అందరూ కూడా రక్షించబడ్డాం, బాగానే ఉంది. రక్షించబడ్డారుగా, మీరే చేతులు ఎత్తారు, తలలు ఊపారు బాగా ఊ అని. ఊపారా తలలో? మీరు ఎందుకు ఊపారు? ఓ అన్నారా, ఇటు ఇటు అన్నారా, ఎట్టా అన్నారో చెప్పండి. నా తలలు ఊపారుగా అమ్మాయి, చేతులు ఎత్తారుగా, ఎందుకు ఎత్తారు? మీరు మర్చిపోయారు. మీరు ఎందుకు గుర్తుంటుంది? దేవుని వాక్యం ఎందుకు గుర్తుంటుందండి? బయట మాట్లాడుకునే మన మాటలన్నీ కూడా ఓహో చెవులు రిక్కించి మరి ఇట్ట పెట్టి వింటారే. అబ్బో పక్కోడు ఏం చెప్పుకుంటున్నాడో, ముందోడు ఏం చెప్పుకుంటున్నాడో, అబ్బో ఇట్ట ఇట్టంటారే. దేవుని వాక్యం వింటాక ఇట్టిట్టనరే, ఇట్టిట్టంటారు. దేవుని వాక్యం వినాలిగా, దేవుని వాక్యం ప్రకారం జీవించాలిగా. ఇప్పుడు చెప్పుకున్నాం, మన రక్షించబడ్డారా అందరూ? ఆ రెండు చేతులు ఎత్తండి సార్. అమ్మయ్య, నాకు ఒక ఆనందంగా ఉంది, మీరు రెండు చేతులు ఎత్తారు చాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి రక్షించబడిన వాళ్ళు జీవితాంతం అట్లాగే ఉండాలి. ఎట్లాగా? రక్షణ జీవితంలోనే కొనసాగించాలి మనం. మళ్ళీ వెనక్కి రాకూడదు, మన వెనక్కి రాకూడదు మళ్ళీ. ఇట్లాగే ఇజ్రాయెల్ గురించి ఒకసారి మనం ఉదాహరణ తీసుకుంటే, ఎర్ర సముద్రం దాటి ఇటువైపు వచ్చారు ఇజ్రాయేలీలు. వచ్చిన తర్వాత సీనాయి పర్వతం మీదకు మోషేని దేవుడు పిలుస్తాడు, వెళ్తాడు. అక్కడ దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇస్తారు మోషేకి. అక్కడ ఎంతకాలం ఉంటాడు తెలుసా మోషే? సీనాయి పర్వతం మీద 40 రాత్రుల్లో 40 పగల్లో అక్కడే ఉంటారు. 40 రోజులు పూర్తిగా అక్కడే ఉంటాడు. ఒక తిండి లేదు, నీళ్ళు లేవు, ఏది లేదు, అట్లా ఉండిపోతాడు. ఎందుకని? దేవుని శక్తి అటువంటిది. దేవునికి స్తోత్రం. దేవుని రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత మనం అట్లాగే ఉంటాం. దేవుని రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత మనం అంతే ఉంటాం. ఆ 40 రోజుల్లో మోషే లేనప్పుడు ఇజ్రాయేలీల ప్రజలు ఏం చేశారు తెలుసా? ఏం చేశారండి? దేవుని పూజించారా? ఏం చేశారు? చెప్పుకున్నాం మొన్న ఒకసారి. మనకు అవి గుర్తుండాలి.
ఐగుప్తు దేశం నుంచి బంగారం, వెండి, ఇంకా కొంత సామాను తీసుకొచ్చుకున్నారు కదండి. తీసుకొచ్చుకుంటే వాటితో ఏం చేశారంటే, ఇక మోషే లేడు, మమ్మల్ని నడిపించే దేవుడు లేడు, మాకేం తెలియట్లేదు, ఎటు పోవాలో ఏం చేయాలో అనే ఉద్దేశంతో వాళ్ళు వారు తీసుకొచ్చినటువంటి బంగారంతో వెండితో అన్నిటి కలిపి ఒక పోత దూడను తయారు చేశారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థమైందిగా? తయారు చేశారు. మనం కూడా రక్షించబడిన తర్వాత ఇట్లాంటి పనులు చేస్తూ ఉంటాం. దేవుని వాక్యం గుర్తుండదు, దేవుని రక్షణ గుర్తుండదు, దేవుడు ఎన్ని అద్భుతాలు చేశారో మనకు గుర్తుండదు, దేవుడు మనకు జీవితాల్లో ఎన్ని కార్యాలు చేశారో గుర్తుండదు. అవన్నీ గుర్తులేక మళ్ళీ బురదగుంటలో పడిపోతుంటాం. ఎన్నిసార్లు పడతామండి? ఎన్నిసార్లు లేవదీస్తాడు దేవుడు? ఏమండి, ఒకసారి రక్షించబడిన తర్వాత నువ్వు బురదగుంటలో పడకుండా ఉండాలి. నువ్వు ఎక్కడ నడవాలి? ఎక్కడ నడవాలి? దేవుని మార్గంలోనే జీవించాలి, రక్షణ జీవితంలో జీవించాలి, రక్షణ బ్రతుకులోనే జీవించాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం.
Hallelujah.
Israel ప్రజలు ఏం చేశారంటే పోతదూడను తయారు చేసి ఐగుప్తు దేశం నుంచి మమ్మల్ని రక్షించిన దేవుడు ఈ పోతదూడే అని దానికి మొక్కారండి. మళ్ళీ వెళ్ళిపోయారు, పాత స్థితిలోకి ఆలోచన వెళ్ళిపోయింది. అట్లాగే ప్రియులారా, మనం రక్షించబడిన తర్వాత పాత జీవితంలోనికి వెళ్ళకూడదు, రుచి చూడకూడదు, ముట్టకూడదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
ఆ ఆనందం, సంతోషం పాత జీవితంలో లేదు. పాత జీవితము శరీర సంబంధించిన జీవితం, క్రొత్త జీవితము ఆత్మ సంబంధించిన జీవితం. శరీర సంబంధించిన జీవితానికి ఆత్మ సంబంధించిన జీవితానికి ఎంతో తేడా ఉంటుంది ప్రియులారా. తిరిగి దానికి పోలికే ఉండదు. నువ్వు రక్షించబడ్డావని ఎట్లా తెలుస్తుంది? నీ మాటల బట్టి తెలుస్తుంది, నీ క్రియల బట్టి తెలుస్తుంది, నీ ఆలోచన బట్టి తెలుస్తుంది, నీ పనుల బట్టి తెలుస్తుంది నువ్వు రక్షించబడిన బిడ్డవు అని.
అప్పుడు ఇజ్రాయేల్ వాళ్ళు చేసిన పాపానికి అనేక మంది చనిపోతారు. అప్పుడు మోషే అంటాడు, దేవుని పక్షాన ఉన్న వాళ్ళు నా పక్షానండి అనేవారికి కొంతమంది వస్తారు, వాళ్ళు రక్షించబడిన వాళ్ళు. అట్లా ప్రియులారా, ప్రభు దగ్గరికి మనం వచ్చినప్పుడు యేసు దగ్గర మనం ఉండాలి. ప్రభు దగ్గర ఉన్నప్పుడు ప్రభువే మన అండ, రక్షణ సమస్తం కూడా ఆయనే. కనుక ప్రియులారా, మనం పాత జీవితంలోకి వెళ్ళకూడదు. వెళితే బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు తప్పవు. మళ్ళీ దాని నుంచి విమోచించబడడానికి మళ్ళీ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉండాలి. మరి ఎన్నిసార్లు వెళ్తాం, ఎన్నిసార్లు ప్రార్థిస్తాం, ఎన్నిసార్లు ఉంటాం? పాత జీవితంలో మనము ఉన్న జీవితాన్ని ఒకసారి ఆలోచించండి, మనం ఏ విధంగా ఉన్నాము. క్రొత్త జీవితంలో వచ్చిన జీవితాన్ని మనం ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు ఎట్లా ఉన్నాము, ఏది బాగుందో మనకు అర్థమవుతుంది పిల్లారా. దేవునికి స్తోత్రం. కొత్త జీవితానికి మనం బాధ వచ్చినా మనం ప్రార్థించినప్పుడు దేవుడు దిగేస్తాడు మన దగ్గరికి. పాత జీవితానికి ఎంత ప్రార్థించినా దేవుడు దిగిరాడు. ఎందుకంటే మనలో ఉన్న మలినాలని తీసేయాలి కదా. మరొకసారి నువ్వు తీసేసిన తర్వాత మళ్ళీ మలినాల్లోకి పోతే ఏమవుతుంది? దేవుని కోపం రాదా? దేవునికి కష్టమైందా? మరి దేవుడు ఆ కష్టం వచ్చినా సరే ఇంకా మారుతాడు, ఇంకా మారుతాడు, మళ్ళీ మారుతాడు అని దేవుడు చూస్తూ ఉంటాడు. కానీ నిన్ను శిక్షించేది నీ పాపమే. నిన్ను శిక్షించేది ఎవరు? నీ పాపమే. పాపమే శిక్ష. నీవు చేసిన పాపం నిన్నే శిక్షిస్తుంది, దేవుడు శిక్షించడు. దేవుడు ఎప్పుడు కూడా రక్షించాలని చూస్తాడు. ఈ మాట గుర్తుంచుకోండి. ఎంతోమంది అంటారు, దేవుడు వేశారు, దేవుడు ఒక కోపం వచ్చింది, దేవునికి మరి ఇటువంటి రోగం వచ్చింది, దేవుని వల్లే వచ్చింది, అటు వల్ల వచ్చింది, దేవుని వల్లే వచ్చింది అంటాం మనం. కాదు, దేవుడు ఎప్పుడు కూడా రక్షించాలనే చూస్తాడు. ఎందుకంటే మనం ఆయన బిడ్డలం. మరి మనకు శిక్ష వచ్చింది అంటే ఎవరి వల్ల వచ్చింది? పాపం వల్లే. మనం చేసిన పాపం వల్లే మనకు శిక్ష వస్తుంది, కానీ దేవుని వల్ల మాత్రం రాదు ప్రియులారా. ఇది ఒకటి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి రక్షణ జీవితాన్ని చివరి వరకు కూడా కొనసాగించాలి. మనకు ఆధారం ఏది అంటే ఇక్కడ యోహాను 7వ అధ్యాయము 37, 38 వచనాలు. యోహాను 7వ అధ్యాయము 37, 38 వచనాలు. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను.
అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని పారునని బిగ్గరగా చెప్పెను.
నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
రక్షణ జీవితం చివరి వరకు కూడా, మనం మరణించే వరకు కూడా ఉండాలి అంటే ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలండి? ఏం కావాలి? అనేక చోట్ల ఆత్మ గురించి చెప్పరు. అనేక చోట్ల ఆత్మ గురించి చెప్పరు. దప్పికొనిన ఎడల ఏం దప్పికేది? ఇజ్రాయేల్ అరణ్యంలోనేమో దాహం వేస్తే దేవుడు కొండలను బదలగొట్టి, కొండలను పగలగొట్టి నదుల వలె నీళ్లు ప్రవహింపజేస్తారు అరణ్యంలోనే. ఇక్కడ దాహం ఏంటి? మనకే దాహం అవుతుంది. మీకు దాహం అవుతుందా? మీకు దాహంగా ఉందా? దాహంగా ఉందన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. నాకు దాహంగా ఉంది అన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. దాహం ఏంట్లేదా? నీకు నీళ్ళు వద్దా? మంచి నీళ్ళు వద్దా? అలా ఎవరు మాట్లాడలేదేంది? అలా అర్థమవుతుందా దాహం అంటే ఏంటో? అలా మాట్లాడరే ఉంది, నాకు అర్థం కాదు. అలా ఎవరు మాట్లాడతలా, కుక్కిరిమంటలా, చేయి ఊపట్లా, కాలు ఊపట్లా, తల ఊపట్లా, ఏది ఊపట్లా. మీకు దాహంగా ఉందా? మరి మంచినీళ్ళను తాగుతారా? అమ్మా ఇప్పుడు తల ఊపారు. మంచినీళ్ళు తాగుతారా? తాగుతారా? చేతులు పైకెత్తండి. మరి దేవుడిచ్చే నీళ్ళు వద్దా? దేవుడిచ్చే నీళ్ళు కావాలిగా. మంచినీళ్ళు అయితే నేను ఇస్తా, దేవుడిచ్చే నీళ్ళు నేను ఇయ్యలేను, నేనే కాదు ఎవడ ఇయ్యలేడు. మంచినీళ్ళు అయితేనేమో మామూలు మంచినీళ్ళు తాగుతాం. మరి ఈ దాహం ఏంటి అంటే దేవుడిచ్చే దాహం ఏంటో, దేవుడిచ్చే నీళ్ళు ఏంటో చూడండి ఇక్కడ. ఏంటది? నా యందు విశ్వాసముంచువాడెవరో లేఖనము చెప్పినట్లు వారి కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును.
లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను.
హల్లెలూయా, ప్రైజ్ the lord. కడుపులోని జీవజల నదులు అంటే విశ్వాసం వచ్చినప్పుడు జీవజల నదులు ప్రవహించడం అంటే, జీవజల నదులు అంటే ఏ అయ్యి? పరిశుద్ధాత్మ. హల్లెలూయా, ప్రైజ్ the lord. సమరయ స్త్రీకి జీవజల నదులు ప్రవహించబట్టే ఓ గొప్ప సాక్షిగా మార్చబడింది. అంతకుముందు పాపంలోనే ఉంది. యేసు ప్రభు ఆమె దగ్గరకు వచ్చిన తర్వాత, ఆమెను గుర్తించిన తర్వాత జీవ జల నదులు ప్రవహించాయి ఆమె కడుపులో నుండి. ఆమె ఒక గొప్ప సాక్షిగా మార్చబడింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి మనందరం కూడా సాక్షులమే దేవునికి. దేవుడు కార్యాలు చేసినప్పుడు సాక్ష్యం చెప్పగలగాలి. సాక్ష్యం చెప్పడానికి సిగ్గు, సిగ్గు చెప్పం, సిగ్గు. పాపం చేయడానికి సిగ్గు ఉండాలి, సాక్ష్యం చేయడానికి సిగ్గు కాదు. పాపం చేయడానికి సిగ్గుపడాలి. అది సిగ్గుకరమైన కార్యాలు అయ్యి. దేవుడు చేసిన గొప్ప కార్యాలు చెప్పడానికి సిగ్గు కాదు, ధైర్యంగా చెప్పాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకని సమరయ స్త్రీ గురించి ఒక పాయింట్ మీకు చెప్తా. యోహాను 4వ అధ్యాయం 10వ వచనం. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడు ఎవరో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదేవో, ఆయన నీకు జీవ జలమిచ్చునని ఆమెతో చెప్పాను.
నిన్ను అడుగుచున్నవాడు అది ఆయన అప్పుడు ఆ స్త్రీ
హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ స్త్రీ ఎంతో గొప్ప విశ్వాసం గల స్త్రీ అండి. ఆమెకు ఎంత విశ్వాసమో దేవుడు అంటే. పెద్దల మాటలు నమ్మలా, ప్రవక్తల మాటలు నమ్మలా, బోధకుల మాటలు నమ్మలా, ఎవడి మాటలు నమ్మలా. యేసే వస్తాడు నన్ను రక్షిస్తాడు, యేసే వస్తాడు నన్ను రక్షిస్తాడు అని ఆ మాట మీదే ఉంది. ఎవరి కోసమో దృష్టి ఉంచుకోవాలా? జనాలందరూ కూడానేమో యేసు ప్రభు అద్భుతాలు చూసి ఆయన వెంట పరిగెత్తుతూ ఉంటే యేసు ప్రభు ఏమో సమరయ స్త్రీ దగ్గరికి వచ్చాయండి. దేవునికి స్తోత్రం. ఎంత ఆశ్చర్యం చూడండి ఆ విశ్వాసం.
సమరయ స్త్రీకి ఉన్న విశ్వాసం దేవుణ్ణి రప్పించింది ఆయన దగ్గరికి. మరి మన విశ్వాసం దేవుడు వస్తాడండి. నీ విశ్వాసం అంత గట్టిదైతే, సమరయ స్త్రీకి ఉన్న విశ్వాసం మనకి ఉంటే యేసే నీ దగ్గరికి వస్తాడు. అంటే అప్పుడు యేసుప్రభు ఉన్నారు, వచ్చారు, ఇప్పుడు ఎట్లా వస్తాడని అనుకుంటారేమో. ఆయన ఆత్మ అండి, ఆయన ఆత్మ, ఆత్మధారి ఉన్న దేవుడు. శరీరధారి అయిన ఆత్మే, ఆత్మధారి అయిన ఆత్మే. ఆయన నీ విశ్వాసం గొప్పదైతే ఆయన నీ దగ్గరకు వచ్చి జీవజలాన్ని నీకు ప్రసాదిస్తాడు పిల్లారా. ఆ జీవజలం నీకొద్దా? నీకొద్దా అండి? ఏమండి, జీవజలం కావాలా అక్కర్లే చెప్పండి ఒకసారి. కావాలా? కావాలన్నా గట్టిగా చెప్పండి. ఏం కావాలి? జీవజలం అంటే ఏంటి? జీవజలం అంటే ఏంటి? ఇటు వినపడతల్లా. ఇదేం నిద్రపోతున్నారు ఏంది వీళ్ళు? నిద్రపోతున్నారు, నిద్రపోయినట్టే ఉంది అసలు. ఇంటి దగ్గర నిద్రపోయి వస్తున్నారుగా మీరు. నిద్ర రాకుండా పగలంతా ఊరు రాత్రి అంతా మెలకువ ఉండి పగలొచ్చి నిద్రపోతున్నారా? ఎంత కాముగా ఉన్నారమ్మా వాళ్ళు, కుక్కురు మంటలు అసలు. ఏంటి ఇంత నిదానం ఎప్పుడు వచ్చిందమ్మా మీకు? ఎంత సాత్వికులు అయిపోయారు మీరు, ఎంత సాత్వికులు చూడండి అసలు. ఇప్పుడు అట్లా ఉంచి నేను ఇట్లాగే నుంచుంటా, ఎంతసేపు ఉన్నా అంతే కూర్చున్నట్టు కూర్చుని అట్లాగే ఉండేటట్టు ఉన్నారు. కానీ అసలేం కదిలేదట్లేరు, మెదిలేదట్లేరు, మాట్లాడేటట్లేరు. ఏంది కుర్చీలకు అతుక్కుపోయారా? అతుక్కుపోయారా? ఒకసారి లేకండి పైకి, ఒకసారి లేకండి. నిజమే నిజమే, పైకి లేకండి, ఒకసారి లేకండి. సమరయ స్త్రీతో మాట్లాడి జీవజలాన్ని ఇచ్చారు. దేవుని కృప నిరంతరము. సమరయ స్త్రీతో మాట్లాడి జీవజలాన్ని ఇచ్చారు. దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, అబ్రహాముని పిలిచారు, దీవెనలెన్నో ఇచ్చారు. దేవుని కృప నిరంతరము. అబ్రహాముని పిలిచారు, దీవెనలెన్నో ఇచ్చారు. దేవుని కృప నిరంతరము. వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. కూర్చోండి ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. కాబట్టి ప్రియులారా, మన రక్షణ జీవితం శాశ్వతంగా ఉండాలంటే, మన మరణ పర్యంతం వరకు కూడా ఉండాలంటే పరిశుద్ధాత్మ మనకు కావాలి. పరిశుద్ధాత్మ లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవునికి విశ్వసించకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. పరిశుద్ధాత్మ ఖచ్చితంగా ఉండాలి. పరిశుద్ధాత్మ ఉంటేనే దేవుడు అంటే ఇష్టము, దేవుణ్ణి ప్రేమించటం, దేవుణ్ణి చేర్చుకోవటం ఇవన్నీ కూడా జరుగుతాయి. పరిశుద్ధాత్మ లేకుండా మనం దేవునికి ఇష్టంగా ఉండటం ఎంతో అసాధ్యం ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. ప్రార్థించుకుందాం. ప్రభా, మీ పాదాలకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభా. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభా. అయా, ఈ బిడ్డలందరినీ ప్రభా, వచ్చిన బిడ్డలందరినీ మీ పాదాలను పెట్టాను ప్రభా. ఈ బిడ్డలందరికీ ప్రభా మీకు ఆత్మను కుమ్మరించి ప్రభా, అయా తండ్రి, నూతన జీవితంలో ప్రభా చివరి వరకు ఉండేలాగా మీ కృపను దయచేయమని ఈ యొక్క ప్రార్థన ఎంత యేసు ప్రభు దివ్యనామమున బతిమలాడుకొని అడుగుచున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామమునకే చెందునుగాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord.